ఏంటి చెంబా ఈ దరిద్రం మాకు? నేను ఒక గొప్ప విజనరీని అంటావు, 14 ఏళ్ళు ముఖ్యమంత్రిగా పనిచేశానంటావు, 14 ఏళ్ళు ప్రతిపక్షంలో ఉన్నానంటావు. ముఖ్యమంత్రిగా ఉన్న 14 ఏళ్లలో రాష్ట్రానికి పనికొచ్చే పని ఏమైనా చేసావో చెప్పమంటే నీళ్లు నములుతావు. పోనీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రజలకు పనికొచ్చే పోరాటాలు ఏమైనా చేశానంటే ఒకటి చెప్పలేవు. పోనీ రానున్న రోజుల్లో 2024లో అధికారంలోకి వస్తే ప్రజలకు ఏం చేస్తావో చెప్పమంటే ఏం చెప్పలేవు. పోనీ నీ మేనిఫెస్టో ఏంటో అంటే గోర్లు గిల్లుకుంటావు. అంటే మేనిఫెస్టో దెబ్బ మనకు చాలా గట్టిగానే 2014లో తగిలినట్లుంది. ఎందుకంటే ఆ రోజు చాలా ఆర్భాటంగా మేనిఫెస్టోని ప్రకటించి 2016 సమయంలో మన వెబ్సైట్ నుండి అర్ధాంతరంగా మన మేనిఫెస్టోని తీసివేయాల్సి వచ్చింది. ఎందుకంటే అలవి కానీ హామీలన్నీ ప్రకటించి తర్వాత చేతులు తీయాల్సి వచ్చింది. అందువల్ల మేనిఫెస్టో అంటే మనకి డైపర్లు తడుస్తున్నట్టుగా ఉంది. పోనీ ఇప్పుడు అధికారంలోకి రావాలి, అధికారంలోకి వస్తే ఏం చేస్తావో చెప్పు అంటే మనం గొప్పగా ప్రకటించిన పథకాలు రెండు. ఒకటి, నాణ్యమైన మద్యాన్ని సరఫరా చేస్తానంటావు. తక్కువ రేటుకి నాణ్యమైన మద్యాన్ని ఇస్తాను, తాగండి, ఊగండి, దొరలండి అని చెప్పి మందుబాబులకి హామీని ఇస్తున్నావు. అంటే ఏ నాయకుడైనా అధికారంలోకి వస్తే మంచి వైద్య సదుపాయాలను కల్పిస్తాననో, లేకపోతే మంచి విద్యా సౌకర్యాలు కల్పిస్తాననో, లేకపోతే ఆర్థికంగా బలపడడానికి ఎంప్లాయ్మెంట్ ప్రొవైడ్ చేస్తాననో చెప్తారు. కానీ నీ విజనరీతో నువ్వేమో నేను మందును తక్కువ రేటుకి ఇస్తాను, తాగండి, ఊగండి అని మాత్రం చెప్తున్నావు. అట్లనే ప్రతి ఇంట్లో ముగ్గురిని కనండి, ఒక్కొక్కళ్ళకి అమ్మఒడి కింద 15,000 ఇస్తాను, ముగ్గురికి 45,000 ఇస్తానని చాలా గొప్పగా నువ్వు చెప్తున్నావు. లోకేష్ బాబు ఏమో ఒక్కొక్కరికి 15,000 చొప్పున ముగ్గురికి 90,000 ఇస్తానని చాలా ఆర్భాటంగా లౌడ్ స్పీకర్లు అరిచి మరీ చెప్తున్నాడు. అంటే ఇప్పుడు నువ్వు చెప్పింది నమ్మాలా, లోకేష్ బాబు చెప్పింది నమ్మాలా? అట్లాగే నువ్వు ఈరోజేమో అంటే నువ్వు మొన్నటి వరకు బీజేపీని అమ్మనాబూతులు తిట్టావు. మోడీ నరరూప రాక్షసుడని, ముస్లిం పాలిట పెద్ద శని అని, దేశం నుంచి వెలివేయాలని, ఉరిదీయాలని నానాక మాటలు మాట్లాడినావు. మొన్నటికి మొన్న ఢిల్లీకి వెళ్ళిపోయి అమిత్ షా కాల్లా వెళ్ళబడి బీజేపీతో ఏదో విధంగా కింద మీద పడి పొత్తు కుదుర్చుకున్నావు. మళ్ళీ నిన్నటికి నిన్న ఆంధ్రప్రదేశ్లో ఎక్కడో మాట్లాడుతూ బీజేపీ నా కాల్లా వెళ్ళబడి నాతో పొత్తు కుదుర్చుకున్నది, వాళ్ళ అవసరం దృష్ట్యా నాతో పొత్తు కుదుర్చుకున్నారు అని నిస్సిగ్గుగా ప్రకటించావు. అంటే సిగ్గులేని తలానికి పరాకాష్ఠగా నువ్వు ఒక పరాకాష్ఠ. అంటే సిగ్గులేని తనానికి నువ్వు ఒక రోల్ మోడల్. నువ్వేమో పంది అంటే పంది అనాలి అని, నంది అంటే నంది అనాలని కార్యకర్తలకి చెప్తున్నట్లుగా ఉంది. అంటే ఇవాళ బీజేపీని తిడతావు, కార్యకర్తలను తిట్టమంటావు. రేపు బీజేపీని పొగుడుతావు, కార్యకర్తల్ని పొగడమంటావు. మా తల ఎక్కడ పెట్టుకోవాలో మాకు అర్థం కావట్లేదు. నీ విజనరీ అంటే ఇదేనేమో బహుశా. కానీ 2014 నుంచి 19 మధ్యలో మన రాష్ట్రం అన్ని విధాలుగా ఆర్థికంగా కానీ లేకపోతే వ్యవసాయంలో కానీ అన్ని రంగాల్లో దివాలా తీసింది. 2019 నుంచి 24 మధ్యలో ఆంధ్రప్రదేశ్ అన్ని రంగాల్లో అభివృద్ధిని సాధిస్తుంది, ప్రగతి పథంలో పయనిస్తుంది. కానీ మన మీడియా ద్వారా మనం ఆంధ్రప్రదేశ్ తిరోగమనంలో ఉందని నిస్సిగ్గుగా ప్రకటిస్తున్నాం. అట్లనే మనం అంటే ఆంధ్రప్రదేశ్ అనేటువంటిది జగన్మోహన్ రెడ్డి ఉచిత పథకాల ద్వారా మరో శ్రీలంకలాగా తయారవుతుందని నిస్సిగ్గుగా మనమే మీడియా ద్వారా ప్రపంచానికి తెలియజేస్తున్నాం. అట్ the same time మనం అధికారంలోకి వస్తే ఒక్కొక్కళ్ళకి 4000 పెన్షన్ ఇస్తాం. అంటే జగన్మోహన్ రెడ్డి పెన్షన్ ఇస్తేనేమో శ్రీలంక అవుతుంది, మనం పెన్షన్ ఇస్తే జపాన్ అవుతుందా చంద్రబాబు నాయుడు గారు? నేను చెప్పాలి కదా. అంటే ఆయన పెన్షన్ ఇచ్చినా నువ్వు పెన్షన్ ఇచ్చినా రాష్ట్రం దివాలా తీయటం ఖాయం. కానీ నీ విజనరీ ఏంటంటే ఆయన పెన్షన్ ఇస్తే దివాలా తీస్తుంది, మీరు పెన్షన్ ఇస్తే మన రాష్ట్రం జపాన్ జర్మనీలో అవుతుంది. ఇది మీ విజనరీ. ఇది ఏ విధమైన విజనరీయో మీకే తెలియాలి. బీజేపీని తిడతావు, బీజేపీతో అండగాడుతావు. మళ్ళీ నిన్నటికి నిన్న కాంగ్రెస్తో లోపాయికారి ఒప్పందం చేసుకుని kadapa లో షర్మిలాకి కూటమి తరపున సపోర్ట్ చేస్తానని చాలా నిస్సిగ్గుగా ప్రకటించి చాలా గొప్పగా అనౌన్స్ చేశావు. అంటే ఒకవైపు బీజేపీతో కూటమిలో ఉన్నావు, ఇంకోవైపు kadapa లో కాంగ్రెస్ పార్టీ తరపున పోటీ చేస్తున్న షర్మిలాకి కూటమి తరపున సహాయ సహకారాలు అందజేస్తావు. అంటే కుడి చేత్తో బీజేపీని పట్టుకున్నావు, ఎడమ చేత్తో కాంగ్రెస్ని పట్టుకున్నావు. అంటే ఈ దేశంలో ఇంత దౌర్భాగ్యమైన దరిద్రమైన రాజకీయాలు చేస్తున్నది ఎవరైనా ఉందంటే అది ఒక్క నువ్వే చంబా. కాబట్టి నువ్వు మళ్ళీ విజనరీ గురించి లేకపోతే విలువలతో కూడిన రాజకీయాల గురించి మాట్లాడడం సుధాదండగా. అసలు విలువలతో కూడిన రాజకీయం అనేది నీ చరిత్రలోనే లేదు. మళ్ళీ దానికి విలువలతో కూడిన రాజకీయము అనే మాట వాడడం చాలా దురదృష్టకరం. అది మా దౌర్భాగ్యం. ఇంకా చెప్పాలి అంటే మాటకు వస్తే సంపద సృష్టిస్తాను అంటావు. సంపద ఎప్పుడు సృష్టించావు, ఎక్కడ సృష్టించావు? మరి నువ్వు సంపద సృష్టించేంత గొప్పోడివైతే 2004 నుండి 14 మధ్యలో సృష్టించలేకపోయినావు. 2019 నుంచి 2014 నుంచి 19 మధ్యలో సంపద సృష్టించలేకపోగా రాష్ట్రం మీద అనేక అప్పులు రుద్దావు. మరి ఇప్పుడు సంపద ఏ విధంగా సృష్టిస్తావు? బహుశా నువ్వేమైనా సంపద నీ ఫ్యామిలీకి లేకపోతే మన కులపులకి ఏమైనా సంపద సృష్టించావేమో కానీ ఆంధ్ర రాష్ట్రం పైన అప్పులు రుద్దావు. నీ 2014 నుంచి 19 మధ్య పాలనలో ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రజానీకం దివాలా తీసే పరిస్థితికి వచ్చింది. కాబట్టి నువ్వు విలువలతో కూడిన రాజకీయాలు చేస్తానడము, సంపద సృష్టిస్తానడము, ఇట్లాంటి పనికిమాలిన కల్లిబొల్లి మాటలు చెప్పడం మానేస్తే నీకు కొంత వాల్యూ ఉంటుంది. లేదంటే ఇప్పటికే ప్రజలు నిన్ను నమ్మటం మానేశారు. నువ్వు చెప్పడం మానేయడం అటు ఉంచితే నువ్వు ఈరోజు మార్నింగ్ అంటే I mean నిన్నటికి నిన్న బీజేపీతో పొత్తు వద్దంటావు, ఇవాళ బీజేపీతో పొత్తు అంటావు, రేపు మళ్ళీ ఇంకోటి మాట్లాడతావు. అంటే నువ్వు చేస్తున్న ప్రతి పనిని సమర్థించాలంటే కింది స్థాయిలో ఉన్న కార్యకర్తలకి నాయకులకి చాలా ఇబ్బందికరంగా ఉంది. ఏ నోటితో పొగుడుతావో అదే నోటితో తెగుడుతావు, ఏ నోటితో తిడతావో మళ్ళీ అదే నోటితో పొగుడుతావు. అంటే సిగ్గు, లజ్జ, మానం, అభిమానం ఇవేవి లేవు అనేవి నీకున్న ప్రధాన లక్షణాలు. కాబట్టి అందరూ నీలాగే ఉంటారనుకోవటం పొరపాటు. విలువలతో కూడిన రాజకీయాలు చేసే వాళ్ళు ఉంటారు, విలువలను పాటించే వాళ్ళు ఉంటారు. కాబట్టి నీకు చేతగాని మాటలను గురించి పదే పదే మాట్లాడడం వల్ల నువ్వు ప్రజల్లో చులకనవడం తప్పితే ఇంకోటి లేదు. కాబట్టి ఇది ఈ జన్మకు నువ్వు మారవు, అది మాకు చాలా క్లియర్గా అర్థమైపోయింది. ఎందుకంటే నువ్వు ఒక గొప్ప విజనరీవి. అంటే నువ్వు ఎందులో విజనరీ అంటే ఆ విలువలను ఏ విధంగా నాశనం చేయాలి, అట్లాగే రాజకీయాలని ఎలా నాశనం చేయాలి, డబ్బుతో రాజకీయాలను ఎలా మేనేజ్ చేయొచ్చు, వ్యవస్థల్ని ఎంత జయప్రదంగా మేనేజ్ చేయొచ్చు అనే వాటికి నువ్వు పెద్ద రోల్ మోడల్. అంతేగాని నువ్వు గొప్ప అంటే ఒక 40 ఏళ్ళుగా రాజకీయాల్లో ఉన్నటువంటి వ్యక్తిగా ప్రవర్తించే తీరుతో మాత్రం నువ్వు ప్రవర్తించట్లేదు. అంటే నువ్వు మాట్లాడే మాటలు కావచ్చు, నువ్వు చెప్పే మాటలు కావచ్చు, చాలా సిగ్గుతో కూడుకున్నవిగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే మొన్నటికి మొన్న సింగనమలకి వెళ్ళిపోయి అక్కడ పోటీ చేస్తున్న ఒక సామాన్యమైన వ్యక్తిని, అంటే ఒక ట్రిప్పర్ డ్రైవర్ని చాలా దుర్భాషలు ఆడినావు. నిజం చెప్పాలంటే ఇది చాలా హేయకరమైన చర్య. కాబట్టి మళ్ళీ నువ్వు విలువల గురించి మాట్లాడడం అనేటువంటిది చాలా దరిద్రంగా ఉంటుంది. దయచేసి విలువలు, ఆస్తుల్ని సంపద సృష్టిస్తాను, అట్లాగే నేను 40 ఏళ్ళ ఇండస్ట్రీ అనే మాటలు చెప్పకపోతేనే చాలా మంచిది.